బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో భక్తులకు దర్శనాలు నిలిపివేశారు. అర్ధరాత్రి సమయంలో ప్రధాన ద్వారం వద్ద రేకులు అడ్డుగా వేయడంతో ఉదయం వచ్చిన దూర ప్రాంత భక్తులు తీవ్ర అయోమయానికి, ఆగ్రహానికి గురయ్యారు. ముందస్తు సమాచారం ఇవ్వకుండా దర్శనాలు నిలిపివేయడంపై భక్తులు మండిపడుతున్నారు. ప్రస్తుతం భక్తుల కోసం ప్రచార రథంపై ఎల్ఈడి స్క్రీన్ ద్వారా దర్శన సమాచారం, భీమలేశ్వరాలయంలో దర్శన ఏర్పాట్లు చేశారు. అయితే ఈ ఆకస్మిక నిర్ణయానికి గల కారణాలు, దర్శనాల పునః ప్రారంభంపై ఆలయ అధికారుల నుంచి ఇంకా స్పష్టత రాలేదు. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో భక్తులకు దర్శనాలు నిలిపివేశారు. అర్ధరాత్రి సమయంలో ప్రధాన ద్వారం వద్ద రేకులు అడ్డుగా వేయడంతో ఉదయం వచ్చిన దూర ప్రాంత భక్తులు తీవ్ర అయోమయానికి, ఆగ్రహానికి గురయ్యారు. ముందస్తు సమాచారం ఇవ్వకుండా దర్శనాలు నిలిపివేయడంపై భక్తులు మండిపడుతున్నారు. ప్రస్తుతం భక్తుల కోసం ప్రచార రథంపై ఎల్ఈడి స్క్రీన్ ద్వారా దర్శన సమాచారం, భీమేశ్వరాలయంలో దర్శన ఏర్పాట్లు చేశారు. అయితే ఈ ఆకస్మిక నిర్ణయానికి గల కారణాలు, దర్శనాల పునః ప్రారంభంపై ఆలయ అధికారుల నుంచి ఇంకా స్పష్టత రాలేదు. మరి దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రవికుమార్ అందిస్తారు. రవికుమార్, చెప్పండి, ఎందుకు ఒక్కసారిగా ఈ దర్శనాలు ఈ దక్షిణ కాశీగా పిలువబడేటువంటి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ఎందుకు ఒక్కసారిగా భక్తుల దర్శనాలు నిలిపేశారు? అసలు దీని గురించి తాజా అప్డేట్ ఏంది? దీనికి సంబంధించినటువంటి ఆలయ అధికారులు ఏమైనా స్పందించారు ఇప్పటి వరకు?
Thank you Rahim. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలోనే దక్షిణ కాశీగా పిలువబడే శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయానికి ఇటు భక్తులు ఇటు తెలుగు రాష్ట్రాలతో పాటు చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా తరలి వస్తుంటారు. కార్తీక మాసం కావడంతో పాటు ఇటు ఏదైతే రాజేశ్వర స్వామి అనేది దర్శనం చేసుకొని వాళ్ళ మొక్కులు చెల్లించుకోవడానికి ముఖ్యంగా వస్తుంటారు. ఈ ఇప్పుడు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ లోని జిల్లాలకు సంబంధించిన ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన వేములవాడ దేవస్థానాన్ని అభివృద్ధి నేపథ్యంలో ఈ ఆలయాన్ని గత కొన్ని రోజుల నుంచి కూడా మూసివేయాలని చెప్పేసి అభివృద్ధిగా కార్యక్రమంగా భాగంగా మూసివేయడం చేద్దామని చెప్పి అన్నప్పటికీ కూడా ఇటు మిగతా ఏదైతే ఇటు భక్తులకు భక్తులు కూడా ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. దర్శన భాగ్యం కలిగించాలి, ఇటు అభివృద్ధి జరిగితే ఏంటి, ఇటు భక్తులకు ఇబ్బంది కలగకుండా దర్శనం అయితే చేయాలని చెప్పి చెప్పుకున్నప్పటికీ కూడా అది ఏదైతే ఇప్పుడు భక్తులు వచ్చేవారికి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడానికి ఇటు భీమేనేష్ భీమేశ్వర ఆలయంలో భక్తుల కోసము అన్ని ఏర్పాట్లు చేసినప్పటికీ అధికారులు ఈ ముందస్తు సమాచారం లేకుండా ఈ అర్ధరాత్రి నుంచే భక్తుల దర్శనానికి నిలిపేయడానికి ఇటు మొత్తం కూడా ఏదైతే ప్రధాన ఆలయానికి వెళ్లాల్సిన దారులన్నీ కూడా మూసివేయడంతో ఇటు భక్తులైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా అటు అధికారులు కూడా ఇప్పటి వరకు కూడా ఇలాంటి సమాచారం ఇవ్వలేకపోయారు. ఎందుకంటే అది ముందస్తు జాగ్రత్త ఎందుకు ముందస్తుగా మరి సమాచారం ఎందుకు ఇవ్వాలి అని చెప్పి అడిగా వీళ్ళు ఆ భక్తులైతే అడిగినప్పటికీ కూడా ఇటు అధికారులు సమాధానం చెప్పలేకపోయారు.
వీళ్ళకి ఏం చెప్తున్నారంటే భక్తులకు దర్శనం చేసుకోవడానికి భీమేశ్వర ఆలయంలో అన్ని ఏర్పాట్లు చేశాము, మీరు అక్కడ స్వామివారిని మొక్కులు దర్శించ చెల్లించుకోండి, అక్కడనే దర్శించుకోండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు చూడాలి మరి ఈ అధికారులు ఏమంటారు అనేది వేచి చూడాల్సి ఉంటుంది Rahim.
Ravikumar, right, thank you for update.